మామిడి పండ్లను తింటున్నారా? అయితే ఇలా చేయకపోతే డేంజర్. ఎండాకాలం వచ్చిందంటే చాలండి, చాలామంది మామిడి పండ్లను తినడానికి అయితే ఇష్టపడతారు. వాటిని తినే ముందు అయితే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అవేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. మామిడి పండు మామిడి పండు అని వినగానే చాలామందికి అయితే నోరైతే ఊరుతుందండి. ఎందుకంటే దాని టేస్ట్ అమోఘంగా ఉంటుంది. అంతేకాదు దాంట్లో చాలా రకాల న్యూట్రియంట్లు అయితే ఉన్నాయి. అవి ఏంటి అంటే vitamin A, C, fibre, beta carotene, magnesium, potassium, చాలా రకాల న్యూట్రియంట్లు అయితే బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్ అయితే ఉన్నాయండి. మామిడి పండు తినే ముందు వాటర్లో నానబెట్టి అయితే తినాలి. ఎందుకు అనేది నేను ఇప్పుడైతే చెప్తాను. మామిడి పండు మామిడి పండుతో ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయండి. మామిడి పండు ఏంటంటే ఎన్నో రకాల సమస్యలను అయితే దూరం చేస్తుంది. ఎందుకు అంటే దీనిలో విటమిన్ ఈ ఉంటుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయండి. ఎందుకంటే దీనిలో మెగ్నీషియం, పొటాషియం, నియాసిన్ అనే పదార్థాలు ఉన్నాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మామిడి పండు అయితే తినాల్సిందే. జీర్ణక్రియకైతే చాలా మంచిదండి. ఎందుకంటే గ్యాస్, అసిడిటీ వంటి సమస్యలు అయితే దూరం అవుతాయి. అంతేకాకుండా తేలికగా జీర్ణం అవుతుంది. జీర్ణ సమస్యలు. మామిడి పండులో ఏంటంటే పైటిక్ యాసిడ్ అనే పదార్థం ఉంటుందండి. ఇది పై పొరలో ఉంటుంది. ఇది ఏంది అంటే మామిడి పళ్ళలో మన బాడీకి అవసరమైనవి ఐరన్, జింకు, యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఉంటాయి. ఇవి మనం తిన్నప్పుడు ఏంది అంటే మంచి విటమిన్స్ అనేది మనకి బాడీకి అందకుండా చేస్తుంది పైటిక్ యాసిడ్ అనే పదార్థం. మనం వాటర్లో కాసేపు నానబెడితే నానబెట్టి తర్వాత తిన్నామనుకోండి, ఈ పైటిక్ యాసిడ్ అనేది దూరం అవుతుంది. బాడీకి కావాల్సిన న్యూట్రియంట్లు అనేవి కరెక్ట్గా అందుతాయి. అంతేకాకుండా మామిడి పండ్లలో ఉండే పైటిక్ యాసిడ్తో మనం తినడం వలన మనకు తెలియకుండానే కొద్దిగా తలనొప్పి కానీ జీర్ణ సమస్యలు కానీ వచ్చే ప్రమాదం అయితే ఉంది. మామిడి పండులో ఏంటంటే పైటిక్ యాసిడ్ అనే పదార్థం ఉంటుందండి. ఇది పై పొరలో ఉంటుంది. ఇది ఏంది అంటే మామిడి పళ్ళలో మన బాడీకి అవసరమైనవి ఐరన్, జింకు, యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఉంటాయి. ఇవి మనం తిన్నప్పుడు ఏంది అంటే మంచి విటమిన్స్ అనేది మనకి బాడీకి అందకుండా చేస్తుంది పైటిక్ యాసిడ్ అనే పదార్థం. మనం వాటర్లో కాసేపు నానబెడితే నానబెట్టి తర్వాత తిన్నామనుకోండి, ఈ పైటిక్ యాసిడ్ అనేది దూరం అవుతుంది. బాడీకి కావాల్సిన న్యూట్రియంట్లు అనేవి కరెక్ట్గా అందుతాయి. అంతేకాకుండా మామిడి పండ్లలో ఉండే పైటిక్ యాసిడ్తో మనం తినడం వలన మనకు తెలియకుండానే కొద్దిగా తలనొప్పి కానీ జీర్ణ సమస్యలు కానీ వచ్చే ప్రమాదం అయితే ఉంది. మామిడి పండులో ఏంటంటే పైటిక్ యాసిడ్ అనే పదార్థం ఉంటుందండి. ఇది పై పొరలో ఉంటుంది. ఇది ఏంది అంటే మామిడి పళ్ళలో మన బాడీకి అవసరమైనవి ఐరన్, జింకు, యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఉంటాయి. ఇవి మనం తిన్నప్పుడు ఏంది అంటే మంచి విటమిన్స్ అనేది మనకి బాడీకి అందకుండా చేస్తుంది పైటిక్ యాసిడ్ అనే పదార్థం. మనం వాటర్లో కాసేపు నానబెడితే నానబెట్టి తర్వాత తిన్నామనుకోండి, ఈ పైటిక్ యాసిడ్ అనేది దూరం అవుతుంది. బాడీకి కావాల్సిన న్యూట్రియంట్లు అనేవి కరెక్ట్గా అందుతాయి. అంతేకాకుండా మామిడి పండ్లలో ఉండే పైటిక్ యాసిడ్తో మనం తినడం వలన మనకు తెలియకుండానే కొద్దిగా తలనొప్పి కానీ జీర్ణ సమస్యలు కానీ వచ్చే ప్రమాదం అయితే ఉంది. మామిడి పండ్లను తినే ముందు కంపల్సరీ కడిగి తర్వాత నానబెట్టాలండి. ఒక అరగంట పాటు, పావు గంట పాటు లేదా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత కూడా మళ్ళీ తినే ముందు మళ్ళీ ఒకసారి కడగాలండి. ఎందుకంటే వాటిపైన ఏమైనా కెమికల్స్ చల్లితే అవన్నీ పోతాయి. అలాంటి కెమికల్స్ ఉన్న మామిడి పండ్లను తినడం వలన ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. చాలామంది మేము ఇంట్లో ఫుడ్డే తింటాం, మంచి ఆహారం తీసుకుంటాం, అయినా మాకు ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని కొంతమంది అయితే అంటూ ఉంటారు. మనకు తెలియకుండానే కొన్ని కెమికల్స్ కలిపిన ఫ్రూట్స్ అలాంటివి మనం తింటూ ఉంటాం. జాగ్రత్తగా ఉండాలి. మామిడి పండ్లను తినే ముందు నానబెట్టడం వలన అవి చక్కగా మృదువుగా తయారవుతాయి. అంతేకాకుండా వాటిని మనం తినడం వలన బాడీలో చల్లదనం అనేది వస్తుంది. చాలామంది మామిడి పండు తింటే వేడి చేస్తుంది అంటారు కదా, అలా మామిడి పండును వాటర్లో నానబెట్టుకోవడం తిన తినడం వలన బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.